సార్ తండేల్ సినిమా చూసినా సార్, నిజంగా చెప్తున్నా, ఏమన్నా సినిమా నా అన్న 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 Sai Pallavi గారు సార్, ఎందుకు మేడం మమ్మల్ని ఏడిపిస్తారు, ఎందుకు మేడం మమ్మల్ని ఏడిపిస్తారు? నాగ చైతన్య భార్య మీద ఒట్టు ఈ సినిమా సూపర్ హిట్. నిజంగా చెప్తున్నా అన్న, sobhitadhulipala గారు మీరు లైఫ్లోకి వచ్చిర్రు, అన్నకు 300 కోట్ల సినిమా వచ్చేసింది. సినిమాకు 300 కోట్లు పక్క. నిజంగా చెప్తున్నా, మొన్ననే మా ఫ్రెండ్ గారికి జైలు నుంచి వచ్చింది బేలు, మన ముందుకు వచ్చేసింది భయ్యా సినిమా తండేలు. మామూలు తండేలు కాదు భయ్యా, ప్రతి ఒక్కరిని ఊపే తండేలు, ఇండస్ట్రీని బద్దలు కొట్టే తండేలు. సినిమా మనిషి బ్రతుకుండాలంటే ఉండాలి శ్వాస. ఈ సినిమా పుష్ప రికార్డులను బద్దలు కొడుతుందని ఒక చిన్న ఆశ. నిజంగా చెప్తున్నా భయ్యా, సినిమా సూపర్ హిట్ భయ్యా. నిజంగా మామూలుగా అంటే మామూలుగా లేదు భయ్యా. ఆ క్యూన్ ఆఫ్ తెలుగు ఇండస్ట్రీ భయ్యా మా Sai Pallavi గారు. నిజంగా చెప్తున్నా భయ్యా, మామూలుగా అంటే మామూలు యాక్టర్, మరో లేడీ పవర్ స్టార్ భయ్యా Sai Pallavi గారు. ఏడిపించేశారు, గుండె తరుక్కపోయింది, గుండె బరువెక్కిపోయింది సినిమా చూసిన తర్వాత. మరి సినిమాకు ప్లస్ పాయింట్ స్టోరీ భయ్యా. స్టోరీ ఉంటేనే సినిమా నడుస్తుంది, కంటెంట్ ఉంటేనే సినిమా నడుస్తుంది అని చెప్పడానికి మరో ఎగ్జాంపుల్ ఈ సినిమా. ఎందుకంటే ఒక రియల్ స్టోరీ, శ్రీకాకుళం బ్యాక్గ్రౌండ్లో జరిగిన రాజు అనే ఒక వ్యక్తికి జరిగిన ఒక రియల్ స్టోరీ, లైఫ్ స్టోరీ ఈ సినిమా భయ్యా. ఇలాంటి సినిమాను కూడా మీరు ఆదరించకపోతే, ఇలాంటి సినిమాను కూడా మీరు అభిమానించకపోతే, బుజ్జి తల్లి వచ్చేస్తున్నాను కదే కాస్త నవ్వవే అంటే పిచ్చెక్కిపోతూ ఉంటారు మైండ్ సెట్. అంతా బాగుంది ఆ సౌండ్, మ్యూజిక్. మరో తమన్ కొట్టినట్టు డిఎస్పీ గారు కొట్టడం, చాలా లాంగ్ టైంలో ఒక మంచి సినిమా, మంచి మ్యూజిక్ తీయడం, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, డైరెక్షన్ కానీ, విజువల్స్ కానీ అన్నీ ఆ శ్రీకాకుళం బ్యాక్గ్రౌండ్లో అన్నీ మొత్తం బాగున్నాయి. అంతా బాగా నచ్చింది సినిమా, అంతా బాగుంది. అందరూ ఆదరిస్తారు, ఆశిస్తారు, సినిమాని హిట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఓవరాల్ రేటింగ్ 5కి 4.
సాంగ్స్ ఒకటి అండి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఒకటి, జైల్లో నాగ చైతన్య ఫైట్ ఒకటి, లాస్ట్ క్లైమాక్స్లో ఇంకా సీను జైలు నుంచి విడుదలయ్యేప్పుడు ఉన్న సీన్లు ఇవన్నీ చాలా బాగా కనెక్ట్ అవుతాయి జనాలకు.
ఇండియా పాకిస్తాన్ గురించి మంచిగా చెప్పారంటారా? ఎలా ఉంది?
మనిషి చెప్పాడండి, ఆ జెండా అనేది ఎవరైనా మనిషి చచ్చిపోతే పూడ్చాలి లేకపోతే కాల్చాలి అంటారు కదా, అలాగే ఆ జెండా అనేది చేతితో పట్టుకుంటే వాళ్ళు పాకిస్తాన్లో ఏమైనా చేసేస్తారేమో భయంతో జెండా తీసుకుని నిప్పులేస్తాడు, అది బాగా గుచ్చుకుంటుంది జనాలు.
ఎట్లా నాగ చైతన్య యాక్టింగ్ ఎలా ఉంది?
Naga Chaitanya very very good presentation
Sai Pallavi గారు ఏమైనా డామినేషన్ చేశారా?
ఏమండి.
Sai Pallavi
Sai Pallavi కి ఆవిడ సీన్లు ఆవిడకున్నాయి, ఈయన సీన్లు ఈయనకున్నాయి. ఇక్కడ యాక్చువల్గా అయితే ఈ రియల్ స్టోరీలో ఆ పేరుని కల్పించడం కోసం జగన్ హెల్ప్ చేశాడు. ఆ పాయింట్ ప్రస్తుతం గవర్నమెంట్ మారింది కాబట్టి అది ఎక్కడ రానివ్వలేదు. ప్రస్తుతం చీఫ్ మినిస్టర్గా జగనే ఉన్నాడు అనుకోండి, ఖచ్చితంగా ఆ పాయింట్ వచ్చేది ఇక్కడ. ఎందుకంటే నేను సాక్షి పేపర్లో కూడా రాశాడు కదా, ఈ విడుదలైన తర్వాత జగన్ కలవటం, అంతకుముందు జగన్ ద్వారా రిప్రజెంటేషన్ సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళటం, ఇవన్నీ కూడా రాశాడు. ఇప్పుడు కానీ అది మళ్ళీ సినిమాల్లో కానీ వీళ్ళ ఇంటర్వ్యూలో కానీ పెట్టాడు అనుకోండి, మళ్ళీ అక్కడ తెలుసు కదా యాంటీ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఏమైనా దెబ్బ కొడుతుంది ఉద్యోగంతో వాళ్ళు దాన్ని బయట రానివ్వలేదు.
సినిమా బాగుందండి.
రేటింగ్ ఎలా
నేనైతే 3.5 ఇస్తానండి.
3.5.
3.5
తగ్గించడానికి గల కారణం అంటే 3.5కి 3.5 ఇవ్వడం గల కారణం?
అంటే 5-5 ఎలాగ ఇచ్చేస్తారండి. ఇప్పుడు నాగార్జున రాజన్న సినిమా 4 ఇచ్చాడండి. అవునా వాడింది అది? రాజన్న బ్రహ్మాండంగా సినిమా రిలీజ్ ముందు ప్రజెంట్ చేశాడు, ప్రివ్యూలో వేసాడు, 4 ఇచ్చారు. మేము అనుకున్నాం, మేము అయ్య బాబా ఇంకేమైనా సినిమా ఎక్కడికే లెవెల్కి వెళ్ళిపోతున్నాం, ఎక్కడో లెవెల్కి వెళ్ళిపోద్దాం అనుకున్నాం. 10 డేస్లో సినిమా లేదు. అట్లా చెప్పను నేను.
అక్కడ కూడా లాగుంది, కొంచెం మైనస్ అవుతుంది.
లాగ్ ఉంటుందండి లవ్ సబ్జెక్ట్, లాగ్ లేకుండా ఎలా ఉంటుందండి? లాగ్ కంపల్సరీగా ఉంటుంది. లవ్ సబ్జెక్ట్లో ఒక పాయింట్కి సినిమా రీచ్ అవ్వాలనుకున్నప్పుడు కొన్ని కొన్ని లాగ్ సీన్స్ ఉంటాయి. అవి లేకుండా లవ్ సబ్జెక్ట్ ఏది ఉండదు.
ఏదైతే మత్స్యకారులు ఉన్న ఇది ఏదైతే అక్కడ ఉన్న పాకిస్తాన్ వాదులకి ఆ కాంబినేషన్ సరిగ్గా చూపించలేదని అంటా ఉన్నారు.
ఆహా, అదేం లేదండి. ఇప్పుడు అంతకన్నా ఎక్కువ చూపిస్తే పొలిటికల్గా కొన్ని ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుందండి.
ఓకే,
ఇప్పుడు అంతకన్నా వెళ్ళకూడదు. తను ఎంతవరకు చూపించగలడు చేశాడు అంతే. ఇక మీ డీప్గా వెళ్ళారనుకోండి ఇంక వేరే రకంగా ఉంటాయి. అంచేత ఎంతవరకు వెళ్ళాలో అంతవరకు వెళ్ళాడు.
బేసిక్గా మూవీ స్ట్రెంత్ అంతా లవ్ స్టోరీ మీదే ఉందండి. పాకిస్తాన్ సీన్స్ అన్నట్టు మేబీ అక్కడ ఇంకొంచెం రైటింగ్ స్ట్రాంగ్గా ఉండుంటే ఇంకా బాగుండేది, ఇంకా స్ట్రాంగ్గా ఉండేది. మూవీ స్ట్రెంత్ అంతా లవ్ స్టోరీలో ఉంది.
రియల్ స్టోరీని ఏమైనా డిస్టర్బ్ చేసిందా?
మేబీ కొంచెం చేంజ్ చేశారని అనిపించింది. బట్ అగైన్ మనం దాని గురించి అంత థాట్స్ అయితే వెళ్ళవు మూవీ చూసేటప్పుడు. బట్ వాళ్ళు మూవీ ఎంటైర్ ప్రమోషన్స్లో ఏదైతే చెప్పారో, అంటే లైక్ ఆ ఫిషర్మెన్స్ లైఫ్ స్టైల్, వాళ్ళ మధ్యలో కాన్ఫ్లిక్ట్స్ కానీ అవన్నీ ఫస్ట్ హాఫ్ లాస్ట్ 40 మినిట్స్లో చాలా బాగా బిల్డ్ చేశారు. ఫస్ట్ 20 మినిట్స్ టైం తీసుకున్నారు బిల్డ్ చేయడానికి. After that next 40 minutes is too good. నాకు పర్సనల్గా ఆ పోర్షన్ అయితే బాగా నచ్చింది.
ఫస్ట్ హాఫ్ స్లో అంటున్నారు, నిజమేనా?
స్లో కాదు, depends on how you connect with the characters. బేసిక్గా వాళ్ళ లైఫ్ స్టైల్లో వాళ్ళు ఎలా ఎక్స్పీరియన్స్ చేస్తుంటారు అనేది మనం ఆలోచించగలిగితే ఆ మూమెంట్లో ఆ ఫస్ట్ లాస్ట్ 40 మినిట్స్ చాలా బాగా కనెక్ట్ అవుతుంది. ఫస్ట్ హాఫ్లో బాగుందండి, చాలా బాగుంది.
Sai Pallavi గారి యాక్టింగ్ ఎలా? ఫీమేల్ వర్షన్ బుజ్జమ్మ సాంగ్ ఎలా అనిపించింది?
అది కూడా బాగుందండి, too good. Climax
చాలా మంది ఎమోషనల్ అయిందంటున్నారు, నిజంగా ఎమోషనల్ అయ్యేంత ఉందా?
ఫస్ట్ హాఫ్లో ఉండొచ్చండి, కొంచెం కొంత పోర్షన్ ఉండొచ్చు. యా.
ప్రతి ఒక్కరు
అండ్ మెయిన్గా మనం చెప్పుకోవాల్సింది డిఎస్పీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ గురించి.
ఎమోషనల్ గా కనెక్ట్ అయ్యారా మీరు? ఎమోషనల్
యా, ఎమోషనల్ కనెక్ట్, ఎందుకంటే నేను శ్రీకాకుళం నుంచి వచ్చాను కాబట్టి నేను కొంచెం ఆ స్లాంగ్ అయినా లేదంటే ఆ స్టోరీకైనా నేను కనెక్ట్ అయ్యాను, ఎందుకంటే నాకు తెలిసిన స్టోరీ కాబట్టి నేను చాలా వరకు కనెక్ట్ అయ్యాను. అండ్ మెయిన్గా మనం చెప్పుకోవాల్సింది డిఎస్పీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ గురించి. అది నెక్స్ట్ లెవెల్ ఇచ్చాడు. ఒకప్పుడు మనకి డిఎస్పీ ఏదైతే ఒక లవ్ స్టోరీస్ కైనా లేదంటే ఒక సాడ్ బీజం ఇస్తారని ఒక పేరు ఉందో ఆ పేరు ఈ మూవీతో ఈ నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళాడు. అసలు మనకి ఏదైతే పుష్ప 2కో తన మీద కొంచెం నెగిటివ్ వచ్చింది, ఎందుకంటే తన జ్యూస్ అయిపోయింది, బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేంజ్ చేశారు అని ఇది వచ్చింది. కానీ ఈ మూవీకి 100% న్యాయం చేశాడు డిఎస్పీ అయితే. అండ్ నెక్స్ట్ చెప్పుకోవాల్సింది యాక్టింగ్ గురించి. హీరో హీరోయిన్ ఇద్దరు పోటీ పడేది యాక్ట్ చేశారు. మనకి chandoo mondeti గారు ఏదైతే వీళ్ళిద్దరు యాక్టింగ్ గురించి మనం మాట్లాడుకుంటారని చెప్తున్నారో కామన్ 100% మాట్లాడుకోవచ్చు. వాళ్ళు 100% ఎఫర్ట్స్ పెట్టారు, 100% న్యాయం చేశారు. అది మన స్క్రీన్ మీద కనిపిస్తుంది. అండ్ వాళ్ళ స్లాంగ్ అయినా సరే, నాకు చిన్న స్లాంగ్ అయినా సరే, ట్రాన్స్ఫర్మేషన్ అయినా సరే చాలా వరకు బాగుంది. మనకి ఎక్కడ కూడా ఒక ఆర్టిఫిషియల్గా కాకుండా ఒక నేచురల్గా చూస్తున్న ఫీల్ అయితే వచ్చింది. ఎందుకంటే మేము అక్కడి నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి ఆ స్లాంగ్కి అన్నిటికీ ఈజీ కనెక్ట్ అయిపోయాం. ఎక్కడ వాళ్ళ ఏదో సినిమా కోసం మాట్లాడుతున్నది కాకుండా బాగా నేచురల్గా అనిపించింది అన్న, బాగా నేచురల్గా వచ్చింది. జైల్ సీన్స్ ఉన్నాయి కానీ అవి కొంచెం స్టోరీకి అవసరం లేకుండా కొంచెం సినిమాటిక్లా పెట్టి మరీ ఎక్కువ పెట్టేసిన అనిపించింది. ఆ ప్యాటర్న్ సీన్స్ అయినా సరే కొంచెం అన్నెసరీ సీన్స్లా అనిపించాయి. ఎక్కడ అంత కనెక్ట్ అవ్వలేదు. లవ్ స్టోరీకి అంత కనెక్ట్ అయ్యే 3 వరకు ఇవ్వచ్చు అన్న.
ఓవరాల్ గా రేటింగ్ ఎంత ఇస్తారండి పైకి?
ఎందుకంటే వాళ్ళ యాక్టింగ్ అండ్ డిఎస్పీ బీజిఎంకి అయితే ఆ రెండింటికి ఇవ్వచ్చు. కాకపోతే ఒక నెగిటివ్ ఏంటంటే అక్కడక్కడ కొంచెం లాగ్ అనిపించింది. స్క్రీన్ ప్లే కూడా అంత ర్యాష్గా అనిపించలేదు, ఎందుకంటే లవ్ స్టోరీ కాబట్టి అంత ర్యాష్గా తీయలేము. అది కొంచెం డల్ అనిపించింది అంత. అది కాకుండా డెఫినెట్గా మనకి నాగ చైతన్య గారి కెరీర్లో 100 క్రోర్స్ క్లబ్ అయితే ఈజీగా చేయొచ్చు.
సో 100 క్రోర్ క్లబ్లో జరుగుతుందా సినిమా? డెఫినెట్గా. సో.
తన కెరీర్లో బిగ్గెస్ట్ అయితే అవుతుంది.